ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, నియమాన్ని తయారు చేసేవారుగా అవ్వండి, నియమాన్ని ఉల్లంఘించేవారుగా తయారవ్వద్దు అని అంటున్నారు. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? స్వయాన్ని లవ్ఫుల్గా అంటే ప్రేమ స్వరూపంగా మరియు లాఫుల్గా అంటే నియమ స్వరూపంగా భావిస్తున్నారా? ప్రేమ స్వరూపంగా, నియమ స్వరూపంగా. ఎంతగా ప్రేమ స్వరూపంగా ఉంటారో అంతగానే నియమ స్వరూపంగా కూడా ఉండాలి. ఎప్పటి వరకు లవ్ఫుల్గా అవ్వరో అప్పటి వరకు లాఫుల్గా కూడా కాలేరు. అలాగే లాఫుల్గా కానంత వరకు లవ్ఫుల్గా కూడా కాలేరు అని బాబా అంటున్నారు. బాబా పైన ఎంత ప్రేమగా ఉంటామో అంత నియమానుసారంగా కూడా నడుచుకోవాలి అంటున్నారు బాబా. ప్రేమ లేకపోతే ఇంకా నియమానుసారంగా కూడా నడవలేరు అని బాబా అంటున్నారు. ఈ రెండు వెనువెంట ఒకే సమయంలో కర్మలో లేదా మీ స్వరూపంలో కనిపిస్తున్నాయా? లవ్ఫుల్, లాఫుల్, ప్రేమ స్వరూపంగా, నియమ స్వరూపంగా, ఈ రెండు కూడా వెనువెంట కర్మలో లేదా మీ స్వరూపంలో కనిపిస్తున్నాయా? లవ్ మరియు లా ఎందుకంటే ఎప్పటి వరకు ఈ ప్రేమ మరియు నియమం రెండు సమానంగా ఉండవో అంతవరకు మీరు ఏదైతే కార్యం చేస్తున్నారో ఆ కార్యంలో సదా సఫలతమూర్తులుగా కాలేరు. కనుక సదా సఫలతమూర్తిగా సంపూర్ణమూర్తిగా అయ్యేటందుకు ఈ రెండు విషయాలు తప్పకుండా ఉండాలి అని బాబా అంటున్నారు. ఏ రెండు విషయాలలో? లాఫుల్గా, స్వయాన్ని లాఫుల్గా తయారు చేసుకోవాలి, మరియు ఇతరుల కొరకు లవ్ఫుల్గా కూడా అవ్వాలి. అప్పుడు మనం సఫలత మూర్తులుగా అవుతాము అంటున్నారు బాబా. సంపూర్ణమూర్తిగా అవ్వాలి, సఫలత మూర్తిగా అవ్వాలి అంటే ఈ రెండు వెనువెంట ఉండాలి అని బాబా అంటున్నారు. అలాగే లాఫుల్గా కూడా అవ్వాలి. ఒకవేళ స్వయం మీరు ఏదైనా లా అంటే నియమాన్ని ఉల్లంఘిస్తే ఇతరుల పట్ల కూడా మీరు ఆ నియమాన్ని నడిపించలేరు.
ఇతరులను నియమస్వరూపంగా తయారు చేయాలంటే స్వయం నియమస్వరూపంగా తయారవ్వాలి. మీరు కాకుండా ఇతరులను తయారు చేయాలని ప్రయత్నించినా తయారు చేయలేరు. అందువలన స్వయాన్ని నేను స్వయం పట్ల ఇతరుల పట్ల నియమస్వరూపంగా అయ్యానా అని పరిశీలన చేసుకోండి అని బాబా అంటున్నారు. ఉదయం నుండి రాత్రి వరకు మనస సంకల్పంలో, మాటల్లో, కర్మల్లో, సంపర్కంలో, ఒకరికొకరు సహ సహయోగం ఇవ్వటంలో, సేవలో ఎంతవరకు నేను ఏ రకమైన లాను అంటే నియమాన్ని వ్యతిరేకించలేదు కదా అని పరిశీలించుకోండి అని బాబా అంటున్నారు. బాబా చూడండి, ఎన్ని ఒకరికి సహయోగం ఇవ్వడంలో, సంకల్పాల్లో, మాటల్లో, కర్మ కర్మల్లో, సంబంధ సంపర్కంలో ఎవరికి కూడా నియమంకి విరుద్ధంగా నడవలేదు కదా అని ఎవరికి వారిని పరిశీలించుకోమంటున్నారు. ఎవరికి వారు పరిశీలించుకోండి అని బాబా చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.